హలో ఫ్రెండ్స్, హాయ్, నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఏంటి ఇంత యాక్టివ్గా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? సో బాబు బర్త్డేకి సారీ బారసాలకైతే ఊరు వచ్చాము. సో బారసాల డేట్ అయితే మీకు చూసేసారు వీడియో ట్వంటీ ఎయిత్. ఈ ఈ వీడియో మీరు చూసేసరికి అయితే ఆల్మోస్ట్ బారసాల అయిపోయి ఉంటుంది. అయితే ఈరోజు బారసాల ముందు రోజు మా ఇంట్లో హడావిడి, ఫుల్ చుట్టాలు, గందరగోళం, డెకరేషన్ ఇదంతా అవుతుందనమాట. మీతో షేర్ చేసేసుకుంటాను. ఇప్పుడైతే అమ్మ వాళ్ళు బయట function ఐటమ్స్, ఇంకా చిన్న చిన్న shoppings, gift items, return gifts అవన్నీ సెలెక్ట్ చేసి వచ్చాను. మీరు లాస్ట్ వీడియో షాపింగ్ వీడియోలో చూసారు కదా, సో అవి తీసుకురావడానికని వెళ్ళారనమాట. సో ఇప్పుడు టిఫిన్ అయితే బయట నుండి తెప్పించేసుకొని తినేసాము. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తుంటాను, చూస్తూ ఉండండి. ముందు రోజు మా హడావిడి అండ్ బారసాల వీడియో దీని తర్వాత వస్తుంది. సో వ్లాగ్ అయితే చూడండి. సో ఏ శుభకారమైనా ఇంట్లో చేసామంటే ముందుగా మా ఇంట్లో ఏంటంటే ముందు ద్వారాలు, గుమ్మాలు అన్నీ క్లీన్ చేసేసుకొని ముగ్గులు పెట్టేసుకొని ఇదంతా ఉంటుంది కదా. సో అమ్మ అమ్మ అండ్ తనైతే బయటకు వెళ్ళారు. సో చుట్టాలు వస్తూ పోతూ వస్తూ పోతూ అలా ఉన్నారు. కొంతమంది వస్తున్నారు, కొంచెం హెల్ప్ చేస్తున్నారు అలా. సో అమ్మ వాళ్ళు బయటకు వెళ్ళినాక నేను టిఫిన్ చేశాక ఇదిగోండి బాబునైతే అక్కడ బుజ్జిబాబు గారు బొజ్జున్నాడు. వాడిని బొజ్జు పెట్టేశాక కొంచెం అమ్మకి హెల్ప్ చేద్దామని ఇల్లంతా ముగ్గులు పెట్టాను, అది చూపిస్తాను. సో వ్లాగ్ కంటిన్యూ చేస్తాను. ఎవరైనా మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే please do like, share and subscribe చేయడం అసలు మర్చిపోద్దు, ఓకేనా? కామెంట్ కూడా చేయండి. అమ్మ అయితే పొద్దున్నే ఇల్లంతా క్లీన్ చేసేసింది. ఎవరికైనా చెప్పి చెప్దామంటే ఒక ఆమె బయట అండ్ బాల్కనీ అండ్ అదంతా బయట చేసింది. అమ్మ అయితే ఇదిగోండి ఇదంతా క్లీన్ చేసింది అనమాట. క్లీన్ చేసి అమ్మ ఇక్కడైతే ముగ్గులు పెట్టేసింది. ఇది బయట వరండా అనమాట, బయట బాత్రూమ్స్ దగ్గర. నేను ఇదిగోండి గుమ్మాలకైతే ఇలా పసుపు బొట్లు పెట్టాను. అండ్ బా ఏంటి దేవుడి గదిలో కూడాను నీట్గా ఇదిగోండి ఈ ముగ్గులు పెట్టాను. ఇదిగోండి చక్కగా ముగ్గులు వేసాను. ఈరోజైతే అమ్మ మంచిగా పూలకి పూలు పెట్టేసి పూజ చేసింది. ఇది ముగ్గులు పెట్టేశాను అది. సో ఇది మా ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ ఇలా సెట్ చేసాం. ఇది మా హాల్ ఒకవైపు. ఇక్కడ ఇక్కడ హోమం ఏదైనా ఇక్కడ చేస్తారో అక్కడ చేస్తారో తెలియదు. ప్రస్తుతానికైతే ఇక్కడ ఉండి కొంచెం ఈ ఏరియా అంతా కొద్దిగా ఇక్కడ ఫ్రిడ్జే ఉండేది, ఖాళీ చేసాము. ఇక్కడ వచ్చేసి కొంచెం డెకరేషన్ చేద్దామని అనుకుంటున్నాము. డెకరేషన్ వాళ్ళకి చెప్పాము, మేము చేయట్లేదు. సో ఇక్కడ ఉయ్యాలి ఇదంతా సెటప్ అంతా వస్తుంది ఇక్కడ. సో అది ప్రస్తుతానికైతే ఇల్లు ఇలా ఉంది, చూస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి మా పెద్దనాన్నే ఫంక్షన్కి వంట చేసేది, సొంత పెద్దనాన్న, మా డాడీ వాళ్ళ బ్రదర్. సో ఏం కావాలి ఏంటని లిస్ట్ రాస్తున్నారు ఆ ముందు రోజు. సో మా ఆయన వచ్చేసి ఇక్కడ లిస్ట్ ప్రిపేర్ చేస్తున్నారు.
అంటే ఒక అరటి పండు ముక్క, నెయ్యి, చిలక పెట్ట ముక్క ఆ డొక్కులు వేస్తాం గిఫ్టీలో.
ఏది గిఫ్ట్ బాక్స్లో చిలక పెట్ట లేదా లడ్డు అయినా వేయొచ్చా?
చిలక పోస్తాం కదా, అదేనే
చిలకపెట్టెలు కేజీ ఎన్ని ఎన్ని అయితే ఎన్ని అవుతాయి కదా?
అది వాళ్ళకి అడగాలేమో.
అది కేజీ చిన్నదైనప్పుడు ఒక అరవై డెబ్బై వస్తాయి. ఒక నాలుగు కేజీలు కొయ్యాలి.
నాలుగు కేజీలు కొనేసారా?
నాలుగు కేజీలు కోస్తే ఒక్కొక్క ముక్క పడుతుంది అందర.
బీరకాయలు.
వద్దు.
వెయ్యి మందికైనా అదే రిస్క్, అదే పని. రెండు వందల యాభైకైనా అదే పని.
ఉమ్, అవును. ఆ, పని అవును.
అదే పని, క్వాంటిటీ పెరుగుద్ది అంతే.
ఎక్కువ
ఇది ఎక్కువ పెరుగుతుంది, ఇది తగ్గించి అడ్జస్ట్మెంట్ వెళ్ళాలి.
అలాగే.
సో ఇంకా అలా లిస్ట్ అవన్నీ ముందే ప్రిపేర్ చేశారనమాట. ఇంకా ముందు రోజు వచ్చేసి I mean ఆ లిస్ట్ ముందే ఒక రెండు రోజుల ముందే వీడియో ఇందులో యాడ్ చేశాను. సో ఇంకా ఆ రోజు మధ్యాహ్నానికి మార్నింగ్ అమ్మ వాళ్ళు వెళ్ళారు కదా. సో ఇదిగోండి చిలక పెట్టెలు, మాకు చిలకలు అని పెడతారు, నెయ్యలు, చిలకలు, అరటిపళ్ళు గిఫ్ట్ ఐటమ్స్లో రిటర్న్ గిఫ్ట్స్లో వేస్తారనమాట. ఖచ్చితంగా బారసాల function అంటే మాకు అవి ఉండాలి. సో ఇవన్నీ అండ్ ఇంటికి కావాల్సిన చిన్న చిన్నవి తీసుకొచ్చారు, చాలా ఐటమ్స్ అనమాట. దీంతో పాటుగా ఆ రోజు కూలర్ కొనేసి తీసుకొచ్చారనమాట. సో అవన్నీ ఆటోతో ఆటో సామాన్లు, గిఫ్ట్ ప్యాక్స్ అవన్నీ కూడాను తీసుకొచ్చారు. అదిగోండి అవన్నీ అన్లోడ్ చేస్తున్నారు అనమాట ఇంట్లోకి.
క్రాంప్టన్దా?
ముందు రోజు ఇంకా బిజీ బిజీగా గడిచింది ఇలాగా.
అవి గిఫ్ట్ ఐటమ్సా? అదే అంత పచ్చిగా ఉన్నాయండి,
ఎప్పుడు
మరీ పచ్చివి తెచ్చారు కదా.
సో చిలకలు అని చెప్పాను కదా, సో ఇదిగోండి ఇవేని నేను ఆ రోజు తీసినప్పుడు ఆ మూటల్లో ఎక్కడో ఉంటే వీడియో తీయలేదు. ఇవి అందరికీ పంచగా మిగిలినవి అనమాట. ఇన్ని ఉన్నాయి. మా ఆయన వచ్చేసి రిటర్న్ వెళ్ళేటప్పుడు అక్కడ తీసుకువెళ్తానని చెప్పారు, అందుకని ఎక్స్ట్రా చేపించారనమాట. ఇదిగోండి ఇలా ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క పిట్ట అయితే వేసేసాం మేము. బారసాలు ఖచ్చితంగా మా శ్రీకాకుళం సైడ్ అయితే చేస్తారు. దీని బదులు ఒక లడ్డు స్వీట్ కూడా వేయొచ్చు, మేమైతే ఇది వేసాము. సో ఇదిగోండి అరటిగెలలు, చిలకలు, నెయ్యలు, ఇంకా ఇంటికి కావాల్సిన ముందు రోజు కూడా చుట్టాలు అందరూ ముందు రోజు నైట్కి చేరుతారు కదా. సో ఆ function కో ఆ దానికోసం చిన్న చిన్న ఐటమ్స్ అలాంటివి ఇంకా అన్నీ నాకు గుర్తులేదు, అవన్నీ తీసుకొచ్చారనమాట.
అయిపోయిందా షాపింగ్? అయిపోయిందా షాపింగ్? ఇంకేమైనా ఉన్నాయా ఇంక రావాల్సినవి? ఇంకెళ్తుంటే గుర్తుంటే వస్తుంటే అవుతాయి. ఇక్కడ పెడితే అయితే ఎండలో
ఒక సిద్ధమా ఇక్కడ పెట్టేసాం అయితే ఇంకా
అమ్మా సిలిండర్ రాలేదమ్మా, ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే సిలిండర్ రాలేదు.
ఒక ఎంత
ఎన్నిసార్లు ఫోన్ చేసినా బయట పెట్టాను కానీ
ముందు మెయిన్ సిలిండర్ కావాలి.
వెళ్తామైతే ఎక్కడ చెప్పిన
ఇప్పుడు జస్ట్ మళ్ళీ ఫోన్ చేస్తే ఉండండి ఫోన్ చేస్తాను అన్నారు. ఒక నెంబర్ ఇచ్చారు, మళ్ళీ ఇంకొక నెంబర్కి ఫోన్ చేశాను, అలా నెంబర్ నెంబర్లు అయిపోతుంది అదనమాట.
గ్యాస్ కంపెనీ.
ఇప్పుడు భోజనం చేయాలి నేను, నాకైతే ఆకలి. ఇంకా తర్వాత ఇంక ఇలా భోజనాలు చేసి ఫ్రీ అయ్యేసరికి ఇదిగోండి డెకరేషన్ వాళ్ళు త్రీ థర్టీ వస్తామని చెప్పారు. ఎగ్జాక్ట్గా క్వార్టర్లెస్ ఫోర్ కల్లా వచ్చారు. వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ వాళ్ళే తెచ్చేసుకున్నారు. అంటే కొంచెం డిఫరెంట్గా చేపిద్దాము అని చెప్పి ఇదిగోండి డెకరేషన్ వాళ్ళకి నేనే ఆన్లైన్లో బుక్ చేశానంట. శ్రీకాకుళం నుంచి వాళ్ళు వచ్చారు. సో ఇదిగోండి వాళ్ళు వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చిన వెంటనే కిరాణా ఐటమ్స్ వాళ్ళు కూడా, అది కూడా డోర్ డెలివరీయే వాళ్ళు తీసుకొచ్చారు. ఆ తర్వాత సప్లై సామాన్లు వచ్చాయి, అన్నీ ఒకేసారి అయిపోయాయి అనమాట. ఈవినింగ్ అంతా ఇంకా అలా అలా బిజీ బిజీగా హడావిడి అయిపోయిందనమాట. మార్నింగ్ అంతా కొంచెం ఫ్రీగా అనిపించింది. అమ్మ వాళ్ళు బయటకు వెళ్ళి చిన్న చిన్న కొనేసుకొని తీసుకొచ్చారు. ఇదిగోండి సప్లై సామాన్లు అవన్నీ తీసుకొచ్చారు.
ఫుల్గా అయితే తెలుస్తుంది కదా, ఇంకా చేయలేదు.
అంటే వంట పాత్రలు అవన్నీ ఉంటాయి కదా, టెంట్స్ అవన్నీ అనమాట.
ఇక్కడ డెకరేషన్ వాళ్ళు బయటే, అంటే ఆ గేట్ దగ్గరే ఆ ట్యాప్ ఉంటుంది, వాళ్ళకి వాటర్ నీడ్ ఉందంట. సో బయటనే వాళ్ళు కొంచెం చేసి తర్వాత అది లోపలికి తీసుకొచ్చారు. ఇదిగోండి వీళ్ళైతే ఇంకా స్టార్ట్ చేశారు.
ఈ లైట్ కనపడట్లేదు కదా.
వాళ్ళకి అడ్డుగా ఉన్నవన్నీ కూడా కొన్ని కొన్ని ఐటమ్స్, ఫ్యాన్ ఇవన్నీ తీసేసాం. ఇదిగోండి ఇలా అయితే స్టార్ట్ చేశారు. ఫైనల్ లుక్ అయితే చాలా బాగా వచ్చింది.
నేను మా అమ్మ హడావడి బా
ఏమయ్యా
చూడు జాగ్రత్త.
ఎందుకు ఇప్పుడు
అదే
మా ఎందుకు దొండకాయ కటింగ్ అవుతుంది చూడండి.
వెళ్ళి శుభలేఖలు చెప్పి కావాలి ఇదిగా.
మామయ్య వీడియోలో వచ్చేస్తున్నారు.
నువ్వు స్టేటస్ గట్రా పెట్టి నవ్వుతారు.
స్టేటస్ పెట్టి ఇట్లా వీడియో తీస్తాను. దొండకాయలు కటింగ్ అవుతుంది చూడండి. హాయ్ చెప్పండి.
హాయ్.
మా ఊరు ఎమ్మెల్యే మా మామయ్య చూడండి. మా పెద్దనాన్న వచ్చారు. పెద్దనాన్న పెద్దనాన్న హాయ్ చెప్పు పెద్దనాన్న.
చెప్తున్నా చెప్తున్నా.
పెద్ద పెద్దమ్మ ఎవరు రాలేదు చూడండి.
వస్తారు, ఆ పనులన్నీ ముగించుకొని రావాలి, గాబరైపోతుంది.
సో చూసారు కదా, బిజీ బిజీగా డెకరేషన్ అవుతుంది, వెజిటేబుల్ కటింగ్ అవుతుంది, చాలా హడావిడిగా చాలా నచ్చుతుంది నాకైతే. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఫుల్ హడావిడి అయితే ఇంట్లో నడుస్తుంది అనమాట. చాలా రోజుల తర్వాత మా ఇంట్లో. బట్ ఈరోజు మా డాడీ ఉండింటే ఇంకా చాలా హ్యాపీగా ఉండేది. బట్ ఎందుకు సడన్గా అదంతా చూసి నాకు చాలా ఫీల్ అనిపించి ఇలా బెడ్రూమ్లోకి వచ్చేసాను అనమాట. ఒకవైపు హ్యాపీ, ఒకవైపు మా డాడీ ఉండింటే ఇంకా బాగుండు అని అనిపించేది. బట్ సో ఇదిగోండి బుజ్జిబాబా గారు అయితే ఇక్కడ బజ్జున్నాడు. వీడిని వదిలేసి బయటకు వెళ్ళలేకపోతున్నాం. బట్ చాలా పనులు ఉండి వెళ్ళక కుదరట్లేదు. పక్కనే డెకరేషన్ అదంతా జరుగుతుంది. సో వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి. మాట్లాడటానికి కూడా రావట్లేదు. బాయ్. సో డాడీని అయితే చాలా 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 మిస్ అయిపోతున్నాను. ఎందుకు ఈరోజు ఇలా కూడా రికార్డ్ చేయాలనిపించింది. బయట అమ్మతో చెప్తే అమ్మ అమ్మ కూడా ఫీల్ అవుతుంది, ఎవరికి ఇలా ఏడుస్తూ కనిపిస్తే బాగోదు కదా అందుకని చెప్పి. నేను ఏడిస్తే అమ్మ కూడా ఏడుస్తుంది, అందుకని చెప్పి అలా కంట్రోల్ చేసుకుంటున్నా. బట్ ఇంట్లో హడావిడి అంతా చూసి మాత్రం అసలు తట్టుకోలేకపోయాను అనమాట. సడన్గా బెడ్రూమ్లోకి వచ్చేసాను. I miss you daddy.
So video చూసి మీరు కూడా ఎమోషనల్ అయ్యి ఉంటారు కదా. నేను ఇప్పుడు చూసినా నాకు చాలా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, చాలా ఫీల్ అనిపించింది అప్పుడైతే, చెప్పలేను మాటల్లో ఆ రోజు. ఇదిగోండి ఇంక ఈవినింగ్ టెంట్స్ కూడా వేసేసారు. సో ఈవినింగ్కి అలా ఒక్కొక్కరు దగ్గర చుట్టాలందరూ వస్తారు కదా, అంటే మా అత్తవారి తరఫు నుంచి కొంతమంది, మా అత్తయ్య అండ్ తోటికోడలు బావ వాళ్ళు వాళ్ళు ఇంకా ఇంకో ఇద్దరు ముగ్గురు చుట్టాలు రిలేటివ్స్, అలా ఒక టెన్ టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ అలా గ్యాదర్ అయ్యారనమాట.
పెట్టేసాను.
వాళ్ళ కోసం నైట్ వంట చేస్తూ మార్నింగ్కి కావాల్సిన దొండకాయ ఫ్రై, ఏదో వెజిటేబుల్ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఉందన్నమాట ఫ్రైకి.
అంటే బయట అన్నీ ఉన్నాయి కదా అని వేయలేదు, మీరు చూస్తుండండి అయితే.
సో అవి కట్ చేసేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి డెకరేషన్లో ఇక్కడ ఏ ఫ్లవర్స్ పెట్టాలి ఏంటి అని చెప్పి మేము ఇలా డిస్కస్ చేసుకుంటున్నాము. ఇక్కడ ఒక మధ్యలో పెట్టడానికి మామ్ అండ్ సన్, అదే బేబీ అండ్ మదర్ది కూడా ఒకటి తీసుకొచ్చారు. అది అక్కడ సెట్ అవ్వట్లే, I mean దానికంటే ఈ వినాయకుడిదే బాగుంది అని చెప్పి ఇక్కడ డిస్కస్ చేస్తున్నాము. అదే ఇక్కడ నడుస్తుంది చూడండి. ఆ ఫ్రేమ్ ఇంకా కంప్లీట్ అయినాక ఇంకా చాలా బాగుంటుంది. చాలా మందికి function కి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా నచ్చింది. నాకు చాలా వర్త్ అనిపించింది ఇలా చేయించడం.
అమ్మ ఇది బాగుందా, అది బాగుందా? వినాయకుడు బాగుందా?
అది బాగాలేదు, అదే బాగుంది, ఇది బాగాలేదు.
ఇదే వినాయకుడే బాగుంది. అంటే ఇది సింబాలిక్ ఉండేది కానీ మరి అంత నీట్గా లేదు కటింగ్.
సింబాలిక్ కోసం తెచ్చాను. నా కటింగ్ లేదు, అవసరం అది తెమ్మన్నారు తెచ్చాను మేడం.
కటింగ్ నీట్గా లేదు, పెట్టుకుంటే బాగుండేది కానీ ఈ కటింగ్ అంత బాగాలేదు, ఈ కటింగ్ అంత బాగాలేదు.
దీనంత కటింగ్ రాదు అది. కటింగ్
అదే బా వినాయకుడే బాగుంది.
వినాయకుడే బాగుంది. ఎలా పెట్టిన ఒకటే మేడం.
బాగుంది.
ఫ్రంట్కి మాత్రం మంచిగా పెట్టండి పెద్దనాన్న.
కొంచెం ఒంగోని వెళ్తారు జనాలు.
చాక్తో రావట్లేదా పిన్ని? వీడియో ఇచ్చోండి అత్తయ్య. అత్తమ్మా
ఉండు, ఇప్పుడు ఎందుకు?
రేపు అంత రెడీ అయ్యాక తీయండి అంటారు. ఈరోజు నైట్కి వెరైటీస్ వచ్చేసి అప్పడాలు, ఇందులో కర్రీ ఉంది అండ్ పప్పు. రైస్ పంపిస్తారా టబ్లో? పంపారా పిన్ని? టైం అయితే టెన్ అయిపోయింది. భోజనాలు అంతా అయ్యాయి. ఇప్పుడు గిఫ్ట్ బాక్సులు తీసారు. అది ఎందులో ఉన్న ఇల్లు గట్ట వేస్తామని వేస్తారో లేదో తెలియదు కానీ కోన్ కూడా పెట్టుకోలేదు, పెట్టుకుందాం అనుకున్నాను. ఇదిగోండి పెట్టుకోవడానికి ఈ స్టిక్కర్స్ తీసేసుకున్నాను. ఇది ఇప్పుడు పెట్టుకుందాం అనుకుంటున్నాను. డిజైన్ వేసే అవసరం లేదు, ఇది అంటించేసి పెట్టేసుకుంటే అయిపోద్ది. ఇది పెట్టుకుందాం అనుకుంటున్నాను. టెన్ అయిపోయింది. మార్నింగ్ సిక్స్కే టెంపుల్కి వెళ్ళాలి. చాలా హడావిడిగా ఉంది, తలనొప్పి కూడా వస్తుంది. పెట్టుకోవాలి ఇంట్రెస్ట్ లేదు కానీ పెట్టుకోవాలనిపిస్తుంది ఇదనమాట.
ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది బారసాలకి డెకరేషన్. సో నెక్స్ట్ బారసాల వీడియోతో కలుస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.